అందరికీ నమస్కారం. ఒక individual house, new construction house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇది మొత్తం ఎంట్రన్స్ గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. మెట్లన్నీ ఇక్కడ సిట్అవుట్ అయితే ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 111 గజాల్లో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ హౌస్ మొత్తం 111 గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి, 2 బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ హౌస్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్డుకి నియర్గా ఉంటుంది. ఇది మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కిచెన్ అయితే ఇచ్చారు, పూజా మందిరం కిచెను చాలా విశాలంగా అయితే ఉన్నాయి. మొత్తం 111 గజాలండి. కాస్ట్ వచ్చి 65 లక్షలు అయితే చెప్తున్నారు. సుమారు ఒక 55 లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము. బ్యాంకు లోన్ కూడా ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో అది కూడా మేమే చేసి పెడతాం. మీకు నచ్చితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. 111 గజాల 2 bed individual house. Thank you. Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.